Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా తెప్పిస్తానండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Ford EcoSport titanium plus variant రెండు వేల పదిహేడు మార్చి బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే ఒక seventy to eighty percent tyre position అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది ఈ వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాదు చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం జెన్యున్ వెహికల్. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది ఇంజన్ కూడా, చూసుకోవచ్చండి. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే అవైలబుల్ ఉందండి. ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది టోటల్ వెహికల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఇది. మీరు సైడ్ లుక్ ప్లస్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నాలుగింటికి ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. ఎయిటీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అయితే ఉంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ ఉంది. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ అవైలబుల్గా అయితే ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అనేది అవైలబుల్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది అవైలబుల్ ఉంది వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల ఐదు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి vehicle. Company fitted reverse camera కూడా అవైలబుల్ ఉంది, చూడవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంటుంది వెహికల్కి.
సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవింగ్ డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి వెహికల్కి. డెబ్బై రెండు వేలు ఒరిజినల్ రీడింగు. దీని గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఒరిజినల్ వెహికల్ చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చాలా నీట్గా అవుతుంది. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు అండి. కంపెనీ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక sixty to seventy to eighty percent back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు టోటల్ మీరు. బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అవుతుంది, చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీలింగ్ కూడా చూసుకోవచ్చు. డిక్కీ యొక్క సీల్ చూసుకున్నాను, కంపెనీ సీల్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. పైన రూఫ్ పైన కూడా చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రూఫ్ పైన కూడా చాలా నీట్గా అయితే ఉంది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి వెహికల్, ఒరిజినల్ వెహికల్. ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న లైన్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. డోర్ మీద మాత్రం చిన్న లైన్ అయితే ఉంది వెహికల్కి. ఇక్కడ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. ఇది ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Ford EcoSport titanium plus variant, first owner vehicle, రెండు వేల పదిహేడు మార్చి బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం డెబ్బై రెండు వేల ఐదు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్గా ఉందండి వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక seventy to eighty percent tyre position అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల యాభై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల యాభై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.